భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం నడుం బిగించి కడలి కెరటంలా ఉద్యమించినటువంటి వీరనారి అయినటువంటి చిట్యాల ఐలమ్మ గారి జన్మదినం సందర్భంగా మరి ఆ రోజుల్లో తాను కష్టపడి పండించినటువంటి పంటని దోచుకుంటే ఆ రోజుల్లో చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న వారందరినీ చైతన్యపరిచి మొట్టమొదటిసారిగా మహిళలందరినీ కూడా చైతన్యపరిచి తన భూమిని తను సాధించుకున్నటువంటి గొప్ప వ్యక్తి ఐలమ్మ గారు అని చెప్పి, కేవలం దొరల బట్టలకు ఉండేటువంటి మురికే కాకుండా వారి మనసుకు అంటుకున్న మురికిని కూడా తొలగించినటువంటి గొప్ప వ్యక్తి ఐలమ్మ గారు అని చెప్పి తెలుసుకున్నాక చాలా ఆనందం వేసింది. కాబట్టి ఇలాంటి వ్యక్తులు, అదే విధంగా ఆ తర్వాత వచ్చినటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారు, ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు ఉండటం వల్ల ఈ రోజు అందరం ఒకరినొకరు గౌరవించుకునేటువంటి సమానత్వం ఈ రోజు మనందరికి కనిపిస్తా ఉంది. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాష్ట్ర నలుమూలల నుంచి మీరు వచ్చిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ క్షేమంగా వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.